Action.
Sir, 3600 ready.
Rolling. Action.
Sir, 3600 ఎస్ఎఫ్టీలో 4 bedrooms, 4 bathrooms, dining hall, kitchen, parking.
మీరు అందరు అంటారా కిందకి ఇట్లా అని? అందరు అనాలే, అందరు అంటారుగా. శ్వేత, నువ్వు కూడా ఇట్లా కిందకి ఇట్లా అనాలి.
అడగద్దు.
కిందకి ఇట్లా మెల్లగా అనాలి.
చూసే అడగద్దు. Ready, rolling, action.
Sir, 3600 ఎస్ఎఫ్టీలో 4 bedrooms, 4 bathrooms, dining hall, kitchen, parking.
అబ్బా! ఎవరికి?
మీకే సార్.
ఎందుకు?
ప్యాలెస్.
ఓ, ఇవన్నీ వద్దు కానీ ముచ్చటగా 30 లక్షలు.
30 లక్షల?
30 లక్షలు, 50 కదా, సారీ సారీ సారీ.
సార్, నా దగ్గర చిన్న డైలాగ్. అంటే వాటికి బదులు చిన్న బుట్టి విగ్రహం ఇస్తే.
Okay, right right.
Vinayaka విగ్రహం, వినాయక విగ్రహం.
వినాయక విగ్రహం.
వినాయకుడు.
ఓకే.
మెన్షన్ చేయండి.
రెడీ.
ఓకే.
ఈ 50 అనేది ఊరికి అంటా బెదిరిస్తాం అంతే.
Ready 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 ready. Okay okay. Rolling, action.
Sir, 3600 ఎస్ఎఫ్టీలో 4 bedrooms, 4 bathrooms, dining hall, kitchen, parking. అబ్బా.
అబ్బో! ఎవరికి అన్ని?
మీకే సార్.
ఎందుకు?
అంటే వాటికి బదులు చిన్న వినాయకుడు విగ్రహం ఇస్తే.
అర్థమైంది. 30 లక్షలు, ముచ్చటగా 30 లక్షలు.
30 లక్షల?
50 చేయమంటావా?
లేదు సార్, లేదు, ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను.
రెడీ చేసుకో.
Okay sir.
లాస్ట్లో మిస్ అయినట్టు, లాస్ట్లో మిస్ అయినట్టు చేస్తాం. లేదు లేదు, రే చేయరా 30 లక్షలు అని చెప్పేసి దాన్ని మళ్ళీ ఇంకా వెనకలే మళ్ళీ మళ్ళీ రావడం ఉండదు నిన్నే.
ఓకే.
30 లక్షలు అన్నాడు, ఇచ్చారా అంటే నువ్వు షర్ట్ ఇప్పించి సార్ లేదు సార్ లేదు సార్ అని.
కాదు, ఇప్పుడు సార్ చెప్పిన తర్వాత.
లే, అక్కడేమొద్దు, అక్కడ డైరెక్ట్ పేమెంట్ తీసుకో.
హైలైట్ ఉంటుంది సార్ అది పెడితే.
మళ్ళీ డైలాగ్ అంటే తీసి ఇచ్చారా?
లేదు సార్, లేదు సార్.
రేయ్.
30 తీసుకొచ్చారా?
రే, 30 తీసుకొచ్చారా?
అక్కడే వెనకల బ్యాగ్ ఇచ్చాను.
రే.
సార్ అది పెడతా సార్. 1,50,000 షర్ట్ ఇప్పి, లేదు సార్ లేదు సార్, నువ్వు కాదురా బ్యాగ్.
వెళ్ళదు అది. ముందు కంటెంట్ లేక వచ్చారు.
వాళ్ళకుడే అయ్యరు వేసుకోవడమే.
ఇచ్చారా?
సార్ ఇది ఇంకొంచెం మధ్యలో ఏమైనా గ్యాప్ వస్తుంది ఇందులో.
ఇచ్చాను. ఏ మెల్లగా.
30 లక్షలు సరిపోతుందా? ఏ సరిపోతుంది సార్.
అన్ని 2000 కట్లు.
ఓకే, రైట్.
అవన్నీ నీకు వద్దు.
అవన్నీ నీకు సంబంధం లేదు, దానికి ఇచ్చేయి.
పెట్టి రే ఇచ్చారన్నప్పుడు తీసి ఇచ్చేస్తాను.
గుమ్మడికాయ ఎలా అనుకున్నా?
నా మీదకి నాకే చేసి.
భయ్యా, 3000 అందరు 3000.